ఈ సంక్రాంతి బరిలో Daku Maharaj and game changer ఉంది. అండ్ ఎలా అనిపిస్తున్నాయి ఎక్స్పెక్టేషన్స్?
ఎక్స్పెక్టేషన్స్ అయితే టూ హెవీగా ఉన్నాయి. అంచనాలు మించిపోయేలాగా, తలదన్నేలాగా game changer ఉండబోతుందని మాత్రం బలంగా నమ్ముతున్నాం. సో చరణ్ గారు ఇచ్చి పడేస్తారు.
ఓకే, అండ్ రిలీజ్ అయిన లుక్స్, ఆ క్రేజ్ ఎలా అనిపిస్తుంది మీకు?
లుక్స్ క్రేజ్ మాత్రం చాలా బాగున్నాయి. బట్ మొన్న బుచ్చిబాబు గారు చెప్పినట్టు సినిమా చూశాను, సినిమా సూపరు, ఎరగదీశారు యాక్టింగ్ అని అంటే నాకు చరణ్ గారు యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. So I'm eagerly waiting for that movie అనమాట. సో ఇంకేం చెప్పాలి?
మన సుకుమార్ గారు మాట్లాడుతూ ఒక రంగస్థలానికి నేషనల్ అవార్డు వచ్చేది, క్లైమాక్స్ చూసాను నేను, game changer పక్కా నేషనల్ అవార్డు కొట్టేస్తా చరణ్ అన్నారు. ఓ తెలుగు ఆడియన్కి ఏం చెప్తారు?
సో యాక్చువల్లీ మొన్న RRR నామినేషన్స్తోనే ఆస్కర్ కొట్టేస్తారనిపించింది. నిజంగానే చరణ్ గారి పర్ఫార్మెన్స్ అంత పీక్స్లో చూపించారు, ఆ ఎమోషన్స్ అవి ఇవి. సో బట్ ఇప్పుడు శంకర్ గారి చేతిలో పడ్డారు. చరణ్ గారు ఆల్రెడీ డైమండ్, ఆ డైమండ్ని ఇంకోస్త సానబెట్టి ఇరగదీస్తుంటారు శంకర్ గారు. So I'm very confident. Sukku గారు అలా చెప్పారు కాబట్టి సో డెఫినెట్లీ ఆస్కార్ అవార్డ్ ఇచ్చేయండి సార్, ఇచ్చేయండి, చరణ్ గారికి ఇచ్చేయండి అంతే.
ఓకే, అంటే సుకుమార్ మీద అంటే ఇండియన్ ఫ్లాప్ తర్వాత కొద్దిగా నెగిటివ్ ఉంది, బట్ సినిమా శంకర్ గారి మీద దాని గురించి ఏం చెప్తారు?
సో హిట్ ఫ్లాప్స్ అనేవి అతీతం అండి, ఎవరు దానికి ప్రాప్తులు గారు. బట్ శంకర్ గారి అది తెలుసు కాబట్టి టేకింగ్ మేకింగ్. సో ఆల్రెడీ సుక్కు గారు చూశానని చెప్తున్నారు. చరణ్ గారు స్టోరీ లైన్ వినే యాక్సెప్ట్ చేస్తారు. చరణ్ గారు ఏ సినిమా చూసినా చేసినా సరే ఒక హై స్టాండర్డ్స్లో మెయింటైన్ చేస్తారు చరణ్ గారు. So definitely this is going to be a super duper hit for 2025 Sankranti, a game changer.
Thank you.